ఇంతకు మీ పేరు చెప్పలేదు. చెప్ ఓకే, చెప్పాలనిపిస్తే చెప్పండి అనేలోపే చెప్పేశారు.
గణేష్ నా పేరు.
దీన్ని ఏమంటారంటే స్పాంటినిటీ. అంటే పెద్దగా ఆలోచించలే, పెద్దగా ఆలోచించకుండా చెప్పేశారు చూసారా, లైఫ్ అట్లా ఉండాలి.
ఏదన్నా? Okay ఓకే
ఎనీవే, సో ఇప్పుడు అందరికీ చిన్న ప్రశ్న వస్తుంది, థాట్ని నేను అబ్జర్వ్ చేస్తున్నా అంటారు.
ఓకే
మనకి భాషలో కొన్ని పదాలు ఉన్నాయి చూడు, watch, gaze, glance, look, observe and witness.
okay
ఇవన్నీ చూడడమే.
ఓకే.
టీవీ నేను గమనిస్తావా చూస్తావా?
చూస్తాను టీవీని నేను.
మరి అక్కడ గమనించడం లేదా?
గమనించడం అంటే గమనించడం అంటే టీవీని గమనిస్తున్నావు, నా టీవీలో ఉన్నది సినిమాని చూస్తున్నాను.
అదే చూడు, అది చేసేది ఇది చేసేది రెండు నీవే
ఓకే.
అయినప్పటికీ వాటిలో తేడా ఉన్నట్టు గమనిస్తున్నావా లేదా?
గమనిస్తాను.
చూడడంలో ఏం జరుగుతుందంటే మైండ్ కొట్టుకుపోతుంది.
Okay okay okay.
గమనించడంలో మైండ్ నిలబడుతుంది, కానీ దాన్ని విభజిస్తుంది అనమాట, ఎదురుగున్న దాన్ని.
నాకు ఈ ఎక్స్పీరియన్స్ ఉందన్న, నాకు ఇది.
ఇంకా అయిపోలే అయిపోలే అది అది ఉండదు, అది that's not experience.
Okay
మనం ఓన్లీ ఇప్పుడు ఫిలసాఫికల్గా చెప్తున్నాం అంతే.
ఓకే ఓకే
అంటే ప్రతి పదానికి దానికి మూల అర్థం ఉంది, దాన్ని అర్థం చేసుకుంటే మనకు అర్థం కావడం ఈజీగా ఉంటుంది.
ఓకే
ఇప్పుడు చూడడం అంటే అర్థమైంది కదా, కొట్టుకుపోవడం, సినిమా చూస్తున్నాం అందులో కొట్టుకుపోయినాం అంతే.
okay
thought దాంతోపాటు జర్నీ చేస్తూ ఉంటే గమనించడంలో మైండ్ నిలబడ్డది కానీ విభజించి చూస్తుంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు డాక్టర్స్ పేషెంట్ని అబ్జర్వేషన్లో పెడతారు. అంటే పేషెంట్ని వాళ్ళు ఊరికే చూస్తలేరు. అరే పేషెంట్ భలే దగ్గుతున్నాడు చూసావా అంటే చూడడం, ఎందుకు దగ్గుతున్నాడు అనేది గమనించడం అన్నట్టు.
ఓకే
తర్వాత లుక్ అంటే ఏంటి అంటే జస్ట్ ఊరికే చూసి పక్కకు జరిగావు,
ఓకే
ఒకసారి అటు చూసిపో అంటే ఇటు చూసిపోయావు అంతే.
okay
look అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే, ఎగ్జాంపుల్ మీ కుక్క ఉంది చూసావా, కుక్కనో ఇంట్లో ఏదో పిల్ల ఉంటుంది అనుకో, దాని ఊరికే అట్లా చూస్తాం అంతే. లుక్ అది తల తిప్పి చూస్తాం కానీ గమనించము, చూడము. ఒక సెకండ్ అట్లా చూసి పక్క జరుగుతాం అంతే. అరే అమ్మ ఇంట్లో ఉందేమో చూసి రాపు అంటే అటు చూసి ఆ ఉంది అంటాం అంతే.
okay
అందుకే మనం ఏమంటే ఎవరైనా తయారైనప్పుడు లుక్స్ లుక్ ఎట్లా ఉంది, లుక్స్ ఎట్లా ఉంది అంటే ఒకసారి చూసి పక్కకు జరగడానికే, నువ్వు వ్యాఖ్య చేయడానికి లేదు, బాగుందా బాగాలేదా చెప్పడానికి లేదు, చూడాలి అంతే, చూసి పక్క జరగాలి.
ఓకే.
గ్లాన్స్ అంటేనేమో కొంచెం ఊరకంటగా చూడడం.
Okay.
ఇది ఇంకొకసారి అండి అన్న, నాకు అర్థం కాలేదు.
గ్లాన్స్ అంటే ఓరకంట చూడడం, అంటే డైరెక్ట్ చూడట్లే.
ఆ,
తర్వాత పీప్ అంటే తొంగి చూడడం, కిటికీలకెళ్ళి చూడడం,
ఉమ్, ఓకే.
అంటే అక్కడ భయం ఉందన్నట్టు బేసికల్లీ.
ఆ, ఆ,
ఇప్పుడు మనం వస్తున్నది అబ్జర్వేషన్కి. అబ్జర్వేషన్ అండ్ విట్నెస్ అనేవి మాత్రమే అత్యంత ముఖ్యమైన పదాలు, మిగతా అంతా జనరల్ టర్మ్స్.
ఓకే.
సో ఇప్పుడు అబ్జర్వేషన్ అంటే ఏంది అంటే రోడ్డు మీద నీ వెహికల్స్ అన్నీ పోతున్నాయి, ఎన్ని వస్తున్నాయి ఎన్ని పోతున్నాయి అన్నది అబ్జర్వేషన్ వల్ల తెలుస్తుంది.
ఓకే.
అబ్జర్వ్ చేసావా? చేశాను. ఏం గమనించావంటే కొన్ని కార్లు పోతున్నాయి, కొన్ని బస్సులు పోతున్నాయి అని గమనించాను. అబ్జర్వేషన్లో మనం దేన్ని చూస్తున్నామో దాన్ని విభజించడం అనేది ఉన్నది.
ఓకే.
ఓకేనా?
ఓకే.
విట్నెసింగ్లో ఏముందంటే ఉన్నదాన్ని మొత్తాన్ని అఖండంగా చూడడం ఉందన్నమాట.
ఇప్పుడు అంటే నాకు ఏం అర్థమైందంటే ఇప్పుడు విట్నెసింగ్ అంటే కారు పైన బస్సు పైన ఏం సంబంధం లేదు, ఊరికనే చూస్తున్నాం అంతే దాన్ని.
అన్నిటినీ కలిపి చూస్తున్నావు ఒకటేసారి. నువ్వు విట్నెస్ చేసేవాడు ఏం చెప్తాడంటే కదలిక చూస్తున్నా అంటాడు, కదులుతున్నాయి అంటాడు.
ఆ, అంటే ఇది ఏం డిఫరెన్స్ లేదు దానికి దీనికి. ఓకే.
వాడు కారు బస్సు అని చెప్పట్లే.
ఓకే.
ఇప్పుడు జీవితం ఒక ప్రవాహం అన్నది విట్నెసింగ్ నుంచి వచ్చిన స్టేట్మెంటే.
ఓకే.
ఇప్పుడు ఆకాశంలో మేఘాలు, ఆకాశము, ఎగురుతున్న పక్షులు అని చెప్పావా, గమనించినట్టు.
ఓకే.
జస్ట్ నేను ఆకాశం వైపు చూశాను అంతే, సంథింగ్ is happening అంటే నువ్వు చూస్తున్నావు. అంటే నీకు ఏ గమనించినప్పుడు ఒక ఒపీనియన్ ఏర్పడుతుంది
ఉమ్.
ఖచ్చితంగా. నువ్వు ఖచ్చితంగా ఒపీనియన్ చెప్పాలి. ఏం గమనించావో చెప్పు అంటే ఇది గమనించాను, ఇది గమనించి, ఇంకా సరిగ్గా గమనించి చూడు అంటాడు ఒకడు. అది విట్నెసింగ్లో జస్ట్ చూస్తున్నావు, నువ్వు ఏ సమాచారాన్ని ఎక్స్ట్రాక్ట్ చేయడం లేదు.
ఓకే, అర్థమవుతుంది.
అంటే ఎగ్జాంపుల్, ఆకాశాన్ని గమనించినప్పుడు ఆకాశం నీలంగా ఉంది, ఆకాశంలో ఈథర్ అనేది ఉంది, ఆకాశం పొద్దున ఒకలాగుంది, రాత్రి ఒకలాగుంది, అమావాస్యప్పుడు ఒకలాగుంది. ఇదంతా నువ్వు రాస్తున్నావు. గమనించే కొద్దీ నీకు ఈ విషయాలు తెలుస్తూ ఉంటాయి.
ఓకే.
అదే చూడడంలో జస్ట్ ఆకాశం ఉంది, నేను ఉన్నాను అంతే అయిపోయింది ఇంకా.
అంటే ఇప్పుడు మనం దీన్ని థాట్కి అప్లై చేస్తున్నాం అంటే థాట్ వస్తుంది, దానికి మళ్ళీ ఎక్స్ట్రా మనం థింక్ చేసే ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు మనం థింక్ చేస్తున్నామంటే ఆ, దాన్ని
అంటే ఏదైనా చూసినప్పుడు దాని నుంచి సమాచారాన్ని నువ్వు లాగితే గమనించినట్టు.
ఓకే. ఓకే.
ఏదైనా చూసినప్పుడు సమాచారమే పక్కకు జరిగింది, అసలు దాని నుంచి నువ్వు ఏమి లాగడం లేదు,
ఆ, ఆ,
జస్ట్ చూస్తున్నావు అంతే.
ఓకే.
ఈ చూసే చూపుని ఏమన్నారంటే అట్లా చూసేదాన్ని నిర్విషయం అని చెప్పారు.
నిర్దిష్టం.
అలాగే నిర్వికారం అన్నారు, అలాగే నిరాకారం అని చెప్పారు అనమాట. అంటే నువ్వు ఆకాశాన్ని ఎలా చూస్తున్నావు? ఆకారంగా చూస్తే గమనించడం ఉంది. ఏ ఆకాశంలో చూసావా అచ్చం నంది లాంటి ఆకారం కనిపించింది అంట.
ఈ నది చూడు ఎట్లా పాములాగా ఉందో అంటారు. లేదా ఇప్పుడు ఘాట్ రోడ్డు ఉంటుంది, శ్రీశైలం రోడ్డు, అది ఎట్లా ఉందంటే పాములాగా ఉంది అంటాడు. అక్కడ ఇంప్లికేషన్ ఉంది. చూడడం అనేది ఏంటంటే ఎక్కువ తక్కువలు ఉండవు అందులో. ఈదర్ నువ్వు సమాచారం లేకుండా చూస్తున్నావు, లేదా సమాచారంతో చూస్తున్నావు. సమాచారంతో చూస్తే you are in observation mode ఇప్పుడు.
ఓకే.
మళ్ళీ ఇంతకుముందు చెప్పుకున్న పదాలన్నీ నువ్వు సరదాగా ఎంజాయ్ చేయడానికి చూస్తున్నావు అనుకో, అది అబ్జర్వేషన్ కాదు, అది వాచింగ్.
వాచింగ్.
అక్కడ ఎంజాయ్మెంట్ ఉంది.
ఓకే.
ఇప్పుడు మనం పార్క్ వెళ్తాం, దాంట్లో ఎంజాయ్మెంట్ మెయిన్ ఉంది. నువ్వు అక్కడ చెట్లను చూడడానికి తీక్షణంగా పోవట్లే. అదే ఒక వృక్షశాస్త్రానికి సంబంధించిన శాస్త్రజ్ఞుడు పోతే అతను అడవికి వెళ్ళినప్పుడు ప్రతి చెట్టును గమనిస్తాడు లేదా?
గమనిస్తాను.
అది విషయం అన్నమాట. ఇప్పుడు మనము ఒక శరీరాన్ని చూడడం వేరు, డాక్టరు గమనించడం వేరు. డాక్టర్ చూడడంలే,
ఓకే.
గమనిస్తున్నాడు. అదే ఒక యోగి ఏం చేస్తాడు? చూస్తాడు అనమాట. సో ఒక సాధారణమైన మనిషి చూస్తాడు, తర్వాత ఒక డాక్టర్ గమనిస్తాడు, యోగి సాక్షిగా ఉంటాడు. ఈవెన్ తను మరణిస్తున్నప్పుడు తన శరీరాన్ని కూడా అతను సాక్షిగా చూస్తాడు అంతే. అందులో ఏ ఎంటర్టైన్మెంట్ లేదు.
ఓకే.
సో దాదాపు టీవీ చూస్తున్నప్పుడు సాక్షిగా ఉన్నప్పుడు నువ్వు ఒకేలా కనిపిస్తావు, నిలకడగా. కానీ అందులో అక్కడ సమాచారాన్ని ఎంజాయ్ చేస్తున్నావు. అక్కడ ఏదైనా చావు సీన్ వస్తే నువ్వు కన్నీళ్ళు వస్తున్నాయి. అదే అబ్జర్వేషన్లో ఈ చావు సీను దీని తర్వాత కాకుండా ఇప్పుడు వస్తే బాగుంటుందేమో, ఏడ్చేవాడు సరిగ్గా ఏడవలేదు, ఇదంతా అబ్జర్వేషన్.
ఓకే.
అటు కాకుండా సాక్షిలో అతను ఏడిస్తే ఏడుస్తున్నాడని చూస్తున్నావు, కానీ ఎందుకు ఏడుస్తున్నాడని అనవసరం.
ఓకే.
నవ్వుతుంటే నవ్వుతున్నాడు. సో ప్రశ్న ఉండదు సాక్షిలో. గమనించడంలో ప్రశ్న, జవాబు, అధ్యయనము, ఆ తర్వాత ఒపీనియన్స్, జడ్జిమెంట్స్ అన్నీ ఉంటాయి.
ఇప్పుడు ఇప్పుడు చూడడంలో ప్రశ్న కానీ చూడడం అది.
సో ఇప్పుడు నువ్వు అన్నావు కదా థాట్స్ని గమనిస్తున్నా అన్నప్పుడు గమనించకు.
ఓకే.
ఇంత ఎలాబరేట్ ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, many people they don't know the difference between observing and witnessing. వాళ్ళు గమనిస్తూ ఒక రకమైన, కొందరు భావోద్వేగానికి లోకి కన్నీళ్లు పెడతారు కదా, ఎందుకు పెడతారో తెలుసా? వాడికి కళ్ళు మూసుకుంటే ఒక దేవతా రూపం కనిపించింది, ఆహా దేవతా రూపం ఎంత బాగుందని వాడు దాంట్లో లోపల పూజ చేస్తూ ఉంటాడు, దాంతో కన్నీళ్ళు వస్తాయి.
ఓకే.
ఇది మాయ. నీ కళ్ళలో కళ్ళు మూసుకున్నప్పుడు నీకు అమ్మ కనిపిస్తే అమ్మని చూడు, దేవత కనిపిస్తే దేవతను చూడు, చెట్టు కనిపిస్తే చెట్టును చూడు, కుక్క కనిపిస్తే దాని నుంచి ఏ సమాచారం ఎందుకు కనిపించింది, ఎందుకు అట్లా కనిపించింది, మంచిగుందా చెడ్డగుందా, ఏ ఎంపిక లేదు సాక్షిలో.
అంతే. ఓకే.
ఇదొక అది చిక్కిందా చిక్కుతుంది, చిక్కకపోతే కొంచెం చిక్కుంది అందులో
ఓకే.
అట్లా. సో అందుకని ఎప్పుడన్నా ఇప్పుడే నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావు కదా నాతో, ఆ ఫోన్ మాట్లాడుతూ నీ ఎడమ చేయను ఒక్కసారి చూడు,
చూసా.
ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఎడమ చేయిని చూస్తున్నావు కదా,
ఆ.
దాని గురించి ఏం తెలుసు చెప్పు నీకు?
నాకేం లేదు, నాకేం తెలియదు sir.
That is the point, that is the point.
oh five ఏళ్ళు.
అంటే నువ్వు చూస్తున్నప్పటికీ దాని నుంచి ఏ సమాచారం లాగడంలే,
Okay okay
దాన్ని జస్ట్ ఉపయోగించుకుంటున్నావు, ఎడమ చేయి నీకుంది. అట్లా దేని నుంచి సమాచారాన్ని లాగకు. ఉద్యోగం చేయాలన్నప్పుడు, ఏదైనా నేర్చుకోవాలనుకున్నప్పుడు అప్పుడు అవసరమైన మేరకు సమాచారాన్ని లాగు, దాన్ని ఉపయోగించుకో, కొంత డబ్బు సంపాదించుకో, జీవితంలో సెటిల్గా.
okay okay
అది ఉద్యోగ ధర్మం కోసము, ప్రపంచంలో బతకడం కోసం నిజంగా అవసరం. నేను కూడా కొన్ని నేర్చుకుంటాను, కొన్ని గమనిస్తాను.
okay
నేను వైలిన్ వాయిస్తా, అది ఉత్తగా సాక్షిగా ఉంటే రాదు, అబ్జర్వ్ చేయవలసిందే. మా సార్ ఎట్లా వాయిస్తున్నాడు, మా గురువుగారు ఎట్లా వాయిస్తున్నాడు, ఈ గమకం ఎట్లా వస్తుంది.
okay
వందల సార్లు వాయిస్తే గమనించిన తర్వాత ఆచరిస్తే, ఎగ్జామ్ నేను ఊరికే వాయిస్తున్నా చూడు, చిన్నది నాకు సంవత్సరం పట్టింది చిన్నది రావడానికి.
okay okay
ఈ చిన్నది రావడానికి టైం పట్టింది నాకు. సో గమనించడం ఉంది, గమనించిన తర్వాత ఆచరించడము ఉంది. ఆచరించకుండా Just గమనించావనుకో అది ఉత్త సమాచారంగా మిగిలిపోతుంది, ఏం ఉపయోగం ఉండదు.
okay.
నువ్వు ఊరికే బయట కూర్చొని సోదేసుకోవడానికి ఉపయోగపడుతుంది అంతే. ఇప్పుడు ఎవరన్నా పోస్ట్ మార్టం డాక్టర్ నేర్పిస్తున్నాడు, వాడు ఫస్ట్ గమనిస్తారా లేదా?
అవును.
లేదా బైక్ మెకానిక్ నేర్చుకునే పిల్లవాడు ఉన్నాడు, మీరే వెళ్తారు, ఫస్ట్ గమనించాలి కదా.
ఉమ్.
ఆ తర్వాత నెక్స్ట్ నాకు అర్థమైంది అనడానికి వీళ్ళు, దాన్ని మళ్ళీ నువ్వు ఆచరించాలి కూడా. నువ్వు నట్లు ఇప్పాలి, నువ్వు బోల్ట్లు ఇప్పాలి, నువ్వు మళ్ళీ ఫిక్స్ చేయాలి, వర్కౌట్ అవుతుంది కాదు, మళ్ళీ గమనించాలి, మళ్ళీ వర్కౌట్ చేయాలి. ఎప్పుడైతే నీకు పరిపూర్ణంగా ఆచరణలో తెలిసిందో ఇంకా నువ్వు గమనించవలసిన అవసరం లేదు. అర్థమయ్యా నాకు తెలుసు ఆల్రెడీ, అది తెలుసు ఎట్లా ప్రాక్టికల్లీ నాకు తెలుసు అని చెప్తున్నా.
ఓకే
సో ఇప్పుడు మీకేమర్థమైందో ఒక్క రెండు ముక్కలు చెప్పండి, బాయ్ చెప్పుకుందాం. అంటే నేను చెప్పాల్సింది సమగ్రంగా చెప్పినట్టు నాకు అనుభూతి కలిగింది.
ఓకే ఓకే. ఆ, ఇప్పుడు థాట్, ఇప్పుడు చెట్టునో కొమ్మనో ఏమో అంటే ఊరికే చూడాలి అంతే దాన్ని. దానికి మళ్ళీ మనం ఇన్ఫర్మేషన్ యాడ్ చేయకూడదు దాన్ని. ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని సాల్వ్ చేయాలి.
నువ్వు యాడ్ చేయకు, దాని నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోకు, రెండు ఉన్నాయి.
ఆ, ఓకే.
ఆ చెట్టు ఎలా ఉందంటే, ఆ చెట్టు ఎలా ఉందంటే అని చెప్పకూడదు.
సపోజ్ మనకే థాట్. ఓకే.
అది నిజ నిజంగా చెట్టు కాదు, అది
మనం అనుకుంటున్నాం అట్లా అంతే.
మనం అనుకుంటున్నాం. ఇది దేవదారు వృక్షం అని మనం అనుకుంటున్నాం, దానికి తెలియదు అది.
ఆ, ఓకే అన్న, ఇది ఒక్కటి క్లారిఫై చేయండి అన్న నాకు. ఇప్పుడు థాట్ వచ్చినప్పుడు థాట్ వచ్చినప్పుడు బాడీలో ఎక్కడ నేను క్లీన్ అబ్జర్వ్ చేసుకుంటా అంటే చూసుకుంటున్నాను నేను, నా మీదనే ఫోకస్ ఉంటుంది ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నా మీదనే ఫోకస్ చేస్తుంటున్నా.
చెప్పండి చెప్పండి.
ఎప్పుడైతే థాట్ వస్తుంది అనుకో, ఏదైనా స్ట్రెస్ఫుల్ థాట్ కానీ ఎక్కడొక్కడ బాడీలో ఏదో ఒకటి టైట్ అవుతుంది. అంటే మన మనకి స్ట్రెస్ బాడీలో ఎంత టైట్నెస్ పెరిగితే అంత స్ట్రెస్ ఉంటుందని నా ఫీలింగ్ అంటే.
అంటే అలాగే that's how it begins, this is the beginning steps అనమాట.
ఓకే.
అంటే ఇప్పుడు ఎంతెందుకు మీకు సైకిల్ వచ్చా?
ఆ! వచ్చు.
సైకిల్ ఫస్ట్ నేర్చుకున్నప్పుడు గట్టిగా పట్టుకుంటారా లేదా?
ఆ! పట్టుకుంటారు. అవును.
నిజానికి ఎవరు పట్టుకోడు సైకిల్ని, సైకిల్ పోతూ ఉంటుంది అంతే.
ఓకే.
వచ్చిన తర్వాత పట్టుకోవడం ఉండదు, ఓన్లీ దాన్ని తాకడం మాత్రమే ఉంటుంది.
ఓకే.
ఎక్కడెక్కడ అవసరమై మలుపుతున్నప్పుడు ఒకలా తాకుతారు. సైకిల్ రోడ్డు మీద ఏ ట్రాఫిక్ లేదు, హ్యాండిల్ వదిలేస్తారు, పట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇంకా
ఆ!
ఫుల్ ట్రాఫిక్లో ఉన్నారు, గట్టిగా పట్టుకున్నారు.
ఓకే.
ఇట్లా ఇనిషియల్ స్టేజెస్లో పట్టుకోవడం ఉంటుంది. ఇప్పుడు నువ్వు చెప్పింది యాక్చువల్గా నువ్వు చేస్తున్నట్టు తెలుస్తుంది.
ఓకే.
ఆ స్టేట్మెంట్ అనుభవం వల్లనే తెలిసింది నీకు
ఆ!
అది. అంటే వెరీ గుడ్. నీతో మాట్లాడడానికి కారణం ఏమిటంటే నువ్వు చెప్పిన దాంట్లో సత్యం ఉన్నది.
Okay.
అంటే ఇప్పుడు నువ్వు దాన్ని అలాగే ఉండని, దాన్ని ఫోర్స్ చేయకు.
ఓకే.
నువ్వు నీ పనులన్నీ చేస్తూ ఉండు, వచ్చిన వచ్చిపోయే ఆలోచనలన్నీ జస్ట్ సాక్షిగా ఉండు అంతే.
Okay. Okay.
ఆ సాక్షిగా ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి అది అబ్జర్వేషన్గా మారచ్చు. పోరాడకు, గుర్తుపెట్టు, నేను దీని నుంచి సమాచారం తీసుకుంటున్నాను సరేలే.
Okay. Okay.
ఈ ఒక్క తేడా తెలియాలి బ్రదర్. అవసరమైన ఎక్కడ నీకు సమాచారం తీసుకుంటూ ఉపయోగపడుతుందో అక్కడంతా తీసుకో,
Okay.
మిగతా అన్ని సందర్భాలు అక్కర్లేదు. ఇప్పుడు ఎవరో రోడ్డు మీద కూర్చొని మాట్లాడుకుంటున్నారు, ఆ సమాచారం తీసుకోకు, వాళ్ళని చూడు అంతే. వాళ్ళు వాళ్ళ నోట్లు నోర్లు కదులుతున్నాయి, ఏదో శబ్దాలు వినిపిస్తున్నాయి అంతే, అక్కడితో అయిపోయింది.
Okay.
వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే, నేను దీనికి ఒక ఆధ్యాత్మిక కోణంలో ఒకటి ఉంటుంది అనమాట. మామూలు మనిషి పక్కన మాట్లాడుకున్న వాళ్ళ మాటలు వింటాడు,
Okay. Okay.
జ్ఞాని శబ్దము మాత్రమే వింటాడు.
Okay.
అంత తేడా. మీకు అర్థమైంది తేడా?
ఆ! అర్థమైందన్న.
శబ్దం వినండి, మాటలు వినకండి.
ఓకే.
దృశ్యము చూడండి, కథ అల్లకండి,
ఓకే.
అంతే. ఇది ఒక్కటి ఒక్కసారి జరిగిందనుకో ఇది పోదింగా.
ఓకే.
నేను చెప్తున్న కోట్ల రూపాయలు వచ్చినా, పెద్ద పెద్ద అవార్డులు వచ్చినా, ఈ చిన్న అవగాహన ముందు అవన్నీ నథింగ్ అని తెలుస్తుంది. Because ఎవరు ఏదో ఒక రోజు నువ్వు మరణించబోతున్నావు, నువ్వైనా నేను, అవునా కాదా?
ఆ! అవును. అది సత్యం.
అప్పుడు ఈ జ్ఞానం ఉపయోగపడుతుంది. అప్పుడు ఆధ్యాత్మికత జీవించడానికి కాదు, మరణ సమయంలో నువ్వు బ్యూటిఫుల్ ఎస్కేప్ అవుతావు అనమాట.
హ్మ్. ఓకే.
Because నువ్వు చూస్తున్నావు అంతే.
ఓకే.
అది నువ్వు హఠాత్తుగా ప్రాక్టీస్, అందుకే హఠాత్తుగా చేయనీకి రాదు అది. యవ్వనంలోనే నువ్వు ఎట్లంటే ఈత నేర్చి పెట్టుకుంటావు, కానీ నీళ్ళు నిరంతరం ఈతలో ఉండక్కర్లేదుగా నీళ్ళలో.
ఆ! ఓకే.
అదే హఠాత్తుగా వరద వచ్చింది హైదరాబాద్కి, హాయిగా ఈత కొట్టుకుంటూ పోవడమే.
ఆ!
అట్లా సాక్షిని ఎవడైతే అర్థం చేసుకుంటాడో వాడు మళ్ళీ ప్రపంచంలో నువ్వు పడవచ్చు, సంసారంలో నువ్వు పడవచ్చు, ఈతి బాధల్లో పడవచ్చు, పాలిటిక్స్లోకి పోవచ్చు, కానీ వాడు అవసరమైందా ఇన్వాల్వ్మెంట్ లేకుండా సాక్షిగా ఉండగలడు.
ఓకే.
వచ్చిన వాడికి ఉన్న బెనిఫిట్ అది. ఇది అల్టిమేట్ అండర్స్టాండింగ్. ఇది తెలియని వాడు తెలియదు అంటాడు, ఎవడన్నా వేరే భావజాలం ఉన్నాడు ఇదంతా బక్వాస్ అంటాడు. అవన్నీ నేను ఒప్పుకుంటున్నాను.
Okay.
But there is something which is beyond all knowledge. ఒకసారి సాక్షి అనేది చూడడం తెలిసిందనుకో, నిజంగా ఎప్పుడన్నా టెస్ట్ చేసుకోవడానికి ఒక కపుల్ ఆఫ్ డేస్ ఏం జరిగినా చూసావనుకో, నీ ఒరిజినల్ స్టేట్ నీకు పరిచయం అవుతుంది. You are such a peaceful being అని తెలుస్తుంది. పీస్ అన్నది, ప్రశాంతత అన్నది, నిశ్చలత అన్నది నువ్వు సాధన చేయాల్సిన అవసరం కాదు, చూస్తే అది ఎస్టాబ్లిష్ అవుతుంది అంతే.
ఓకే.
నీకు చిన్న కథ చెప్పి ముగిస్తా. బుద్ధుడు చెప్పాడంట, నీళ్ళు నీళ్లు కావాలి, నీళ్లు తీసుకురాపో ఆనంద అని పంపించాడంట.
ఓకే.
నీ ఆనందుడు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత చూస్తే అప్పుడే జింక దుంకింది ఆ వాటర్లో, మొత్తం చెత్త చెత్త అయిపోయింది. వెనక్కి వచ్చాడంట. నీళ్ళన్నీ డిస్టర్బ్డ్ ఉన్నాయంటే మళ్ళీ ఒకసారి వెళ్ళి చూసిరా అన్నాడంట. మళ్ళీ డిస్టర్బ్డ్, మళ్ళీ నీళ్ళన్నీ అట్లానే ఉన్నాయి. పావు గంట తర్వాత మళ్ళీ వెళ్ళి చూసిరా అన్నాడంట. ఆశ్చర్యం, నీళ్లు తేటగా అయిపోయాయి. సో ఆనందుడు అంతకుముందే ఒక ప్రశ్న అడిగాడు, నా మనసులో చాలా ఆలోచనలు ఉన్నాయి, డిస్టర్బ్డ్ ఉందని, ఏం చేయాలంటే దానికి బుద్ధుడిచ్చిన సమాధానం అది, నువ్వు ఏమీ చేయకుండా ఉండు, సద్దు మణుగుతుంది. నువ్వు ఎంత నీళ్ళల్లో ఉన్న బురదని సెట్ చేయాలని ట్రై చేస్తే చేతులు పెట్టి అంత బురద రేగుతుంది ఇంకా.
ఓకే.
సో చిన్న చిన్న విషయాలు.
ఇది ఆలోచన పరంగా కానీ ఇంతేనా? ఆ ఆలోచనలు వచ్చి పోతుంటే మనం ఏం పట్టించుకోకుంటే మనం పీస్ఫుల్ అవుతాం. మనం దానికి ఇంటెన్సిటీ యాడ్ చేస్తాం కదా అప్పుడు.
నీ ఇప్పుడు డీమార్ట్కి వెళితే డీమా ఎన్నో బస్సులు వచ్చిపోతుంటాయి, నీ నెంబర్ బస్సు వచ్చి ఎక్కిపోతావా లేదా?
ఆ, ఆ, అవును.
అట్లా లక్ష ఆలోచనలు రాని నీకేం సంబంధం?
అవును.
నీకు ఉపయోగపడే ఆలోచనని పట్టుకొని దాన్ని పని పూర్తి చేసుకుని ఆలోచన వదిలిపెట్టు, బస్సును వదిలిపెట్టినట్టు.
ఓకే.
ఇది నిరంతర ప్రక్రియ,
ఓకే.
ఇది చనిపోయే వరకు జరగవలసిందే. ఇనిషియల్గా కొంచెం మెకానికల్గా అనిపిస్తుంది, రాను రాను ఒక రిఫైన్మెంట్ వస్తుంది, ఆ తర్వాత అదొక ఆర్గానిక్ మూవ్మెంట్గా మారుతుంది. ఇది తథ్యముగా జరుగుతుంది, ఇందులో ఏ హైపోథిసిస్ లేదు.
ఓకే.
ఇంకోటి, ఇది నీలో ఎస్టాబ్లిష్ అయినట్టు వేరే వాళ్ళకి తెలియని కూడా తెలియదు,
ఓకే.
నీకు తెలుస్తుంది, నువ్వు బాగుంటావు.
ఓకే.
నువ్వు నిజంగా అట్లా బాగుంటూ ఉంటూ ఒక రెండు మూడేళ్ళు కలిస్తే నీ చుట్టూ ఉన్న వాళ్ళు గుర్తుపడతారు నిన్ను, వీరి వీడు వీడు ఎప్పుడు ఒకలా ఉన్నాడు, భలే ఉన్నాడే అని. ఇంకొకటి, నువ్వు అలాంటి స్థితిలో ఉంటే నీ చుట్టూ కుక్కలు కూర్చుంటాయి,
ఓకే.
నీ ఉన్న చోటికి జంతువులు వస్తాయి, నువ్వు పిలవక్కర్లే, ఎందుకంటే ప్రకృతి అంతా అలాంటి వాటి వైపే అట్రాక్ట్ అవుతుంది.
ఓకే.
అట్లాగే ఒక మనిషి ఎక్కడో కూర్చోవాలనుకున్నాడు, వాడు నీ దగ్గరకు వచ్చి కూర్చుంటాడు, నువ్వు పిలవట్లే, నీ ఉన్న చోట ప్రశాంతత వాడి ఆర్గానిజం అనుభూతి చెందుతుంది.
ఓకే.
అందుకే యోగుల చుట్టూ మనుషులు చేరుతారు, ఏం రూపాయి పని ఉండదు అక్కడ,
ఓకే.
ఊరికి కూర్చుంటారు పోయి.
నేను కొంతమంది అంటే కొంతమంది దగ్గర నేను చూసినాను. నేను ఒక పీజీలో ఉంటాను ఇక్కడ. కొంత ఒక పిల్లల దగ్గర అందరూ చాలా మంది గుమ్మ చూపుతుంటారు. అంటే మీ- ఆ పిల్లలు కొంచెం ఎక్కువ కోపంగా.
అంటే రకరకాల కారణాలు ఉన్నాయి. అంటే టాలెంట్కి అట్రాక్ట్ అయ్యి కూర్చుంటారు, అందానికి అట్రాక్ట్ అయ్యి కూర్చుంటారు, డబ్బుకు అట్రాక్ట్ అయ్యి కూర్చుంటారు, హోదాకు అట్రాక్ట్ అయ్యి కూర్చుంటారు, అవన్నీ ఉన్నాయి.
Okay. Okay.
ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, అందంగా ఉంది కాబట్టి అట్రాక్ట్ అయ్యారు అనుకో, అది వేరే. మనం చెప్తున్నది ఏమీ లేవు నీ దగ్గర,
Okay.
అయినప్పటికీ there is something which is invisible and it attracts beautifully. అలాగని నువ్వు దాని మాయలో ఏం పడవు, చూస్తావు దాన్ని కూడా.
ఆ, నేను నేను ఒక చిన్న విషయం చెప్తే చాలా మందికి తెలియదు. ఎవరి ఎవరికైనా నిజంగా జీవితం అర్థమైతే వాడిని ఎవడన్నా వచ్చి కాళ్ళు మొక్కాడు అనుకో, వాడు ఆపడు,
Okay ఓకే ఓకే
చూస్తాడనమాట.
ఓకే
కాళ్ళు మొక్కించుకున్నందుకు గ్రేట్ అనిపించదు, ఎవడన్నా తిట్టిపోతే బాధ ఉండదు,
okay.
చూస్తున్నాడు వాడు.
చేతికి ఎంత ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉందో కాళ్ళకి అంతే ఇంపార్టెన్స్, ఏం డిఫరెన్స్ ఏం అనిపించదు.
ఆ, వాడు వాడు చూస్తున్నాడు, వాడు కదలికని చూ చూడడంలో పడ్డాడు, వాడు చూస్తున్నాడు, వాడు అందులో రమిస్తలేడు, జస్ట్ చూస్తున్నాడు. మెల్లగా ఒక ఏమంటారు, ఒక సహజమైన నిశ్చలత్వంలో నుంచి వాడి ప్రతి మాట ప్రతి కదలిక ఉంటుంది. అది ఎవరికి వాడికి స్వానుభవమైనప్పుడే తెలుస్తుంది. స్వానుభవమైన వాడు అట్లాంటి వాడిని గుర్తుపడతాడు.
ఓకే
ఇప్పుడు నీతో ఇంత చర్చ చేయడానికి కారణం ఏంటంటే, నువ్వు చెప్పిన దాంట్లో ప్రాక్టికల్ ప్రాక్టికాలిటీ నుంచి వచ్చిన అది వ్యాఖ్య నువ్వు చేసింది.
ఓకే
అందుకని అలాగే కొనసాగించు, అన్ని పనులు చేసుకో ప్రాపంచికంగా, దాంతోపాటు ఇది కొనసాగని.
ఓకే.
దీనివల్ల నష్టం అయితే లేదు,
దీనివల్ల లాభమే ఉందన్న, నష్టం ఏం లేదు.
నష్టం అయితే లేదు, లాభం ఉందో లేదో తర్వాత సంగతి, నష్టం అయితే ఏ మాత్రము లేదు, అంతవరకు చెప్పగలను నా అనుభవం నుంచి. So thank you so much మిత్రమా.
Yeah, thanks.
అంటే మనం రెండు నిమిషాలు అనుకున్నాం, ఇరవై నిమిషాలు అయింది, పర్వాలేదు.
పర్వాలేదు.
సరే, మంచిది మరి.
ఓకే.